Hi friends, welcome to my channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా మన మంత్రి గారు శ్రీ శ్రీనివాస్ గారు అయితే మనకు ఆయన అయితే గ్రామ వార్డు సచివాలయ అధికారులతో సమావేశంలో భాగంగా కీలక ప్రకటన అయితే చేశారు. ఇక ఎట్టకేలకైతేనేమి కొత్త పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి డేట్ అయితే ప్రకటించారు. మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో యాభై సంవత్సరాలుగా పింఛను ఇస్తారని ఆయన ప్రకటించినటువంటి నేపథ్యంలో ఈ ఎవరైతే అర్హత ఉండి పింఛన్ల కోసం అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఇది భారీ శుభవార్త అని చెప్పుకోవచ్చండి. ఇక ఈ కొత్త పింఛన్లకు ఏదేది నుండి ఏదేది ఏ తేదీ వరకు కూడా అప్లై చేసుకోవాలి, కొత్త పింఛన్లు అనేది ఎప్పుడు మంజూరు చేస్తారు, గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్న వాళ్ళ పరిస్థితి ఏంటి అనే వివరాలన్నీ కూడా నేను ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తానండి. ఈ వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. అలాగే మన ఛానల్లో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్ అనేవి కూడా చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా కొన్ని లక్షల మంది కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక దాదాపుగా పదకొండు నెలల నుంచి కూడా ఈ కొత్త పింఛన్ల పంపిణీ అయితే ఆగిపోయింది. అంటే కొత్త పింఛన్లు అయితే పంపిణీ చేయలేదు. వెంట వెంటనే ఎందుకు అలా రావటం లేదు, రకరకాలుగా మనకు అన్ని కార్యక్రమాలు జరిగిపోవడంతో మనకు పింఛన్ల పంపిణీ అయితే జరగలేదన్నమాట. ఇప్పుడు ఎట్టకేలకు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మొన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో, అంతకుముందు జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా ఈ కొత్త పింఛన్లకు సంబంధించి భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఈ కొత్త పింఛన్లు అమలు సంబంధించి ఆయన అవకాశాలను అయితే కల్పిస్తున్నారు. ఇక ఈ కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి మనకు కీలకంగా ప్రకటన అయితే చేశారు. ఇక నిన్న జరి నిన్నటి రోజున మన మంత్రి గారు మాట్లాడుతూ గ్రామ వార్డు సచివాలయాల అధికారులతో సమావేశమై ఆయన మాట్లాడుతూ కీలకంగా ఈ యొక్క పెన్షన్లు అప్లై చేసుకోవడానికి డేట్ అనేది విడుదల చేశారు. మీరు ఇదే చేతిలో ఇదే చేతిలోనే అప్లై చేసుకుంటే మీకు ఈ తేదీన కొత్త పింఛన్లు మంజూరు చేస్తామని కూడా అప్డేట్ అయితే తీసుకువచ్చారు. ఇంకా గత ప్రభుత్వంతో ఉన్నటువంటి వెరిఫికేషన్ అంటే ఆరు దశల వెరిఫికేషన్ ఉండేది. ఇక ఈ ఆరు దశల వెరిఫికేషన్ తీసివేస్తే కూడా అప్డేట్ అనేది తీసుకొచ్చారు. ఇక చాలాసార్లు త్వరగా ప్రతి ఒక్క పింఛన్దారులకు కూడా పింఛన్ ఇవ్వాలని కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకువచ్చారు. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ పింఛన్ ఎవరైతే నిలబెట్టుకుంటున్నారో పింఛను ఆపకూడదు, పింఛన్ తీసుకోవడం అనేది మన యొక్క ఎక్కడికక్కడి న్యాయవాదులను నిలదీయండి, ఎందుకు మా పింఛను ఆపారు అని అడగండి, సీఎం చంద్రబాబు గారు స్వయాన చెప్పిన మాటలు. ఇక కేవలం వారం రోజుల్లోనే మన కొత్త పింఛన్లు దరఖాస్తు చేసుకుని ప్రారంభిస్తున్నారు. డిసెంబర్ ఒకటి రెండు తేదీల్లో పింఛను పంపిణీ ఉంటుంది. ఈ డిసెంబర్ ఒకటి రెండు తేదీల తర్వాత పింఛను పంపిణీ వచ్చిన తర్వాతనే ఆ తర్వాత అప్లై చేసుకోవాలని అధికారులందరూ కూడా దరఖాస్తులకు స్వీకరించాలని కూడా మన మంత్రి గారైతే నిన్నటి రోజున చెప్పడం అయితే జరిగింది. కాబట్టి అందరూ కూడా రెడీగా ఉండండి. మీరు డిసెంబర్ మొదటి వారం నుంచి మనకు ప్రతి నెల కూడా ఏంటంటే ఒకటి రెండు తారీఖుల్లో పింఛను పంపిణీ చేస్తుంది. ఈ డిసెంబర్ నెలలో కూడా మనకు ఒకటి రెండు తారీఖుల్లో పింఛను పంపిణీ ఉంటుంది. మూడో తారీఖు నుంచి కూడా మీరు దరఖాస్తు అని చేసుకోవచ్చు. యాభై సంవత్సరాల పింఛన్లకు అంటే అర్హత ఉన్న వాళ్ళందరూ కూడా ఈ ఆధార్ కార్డులలో మీరు మీకు యాభై సంవత్సరాలు ఉంటే మీరు మీకు అప్లై చేసుకోవచ్చు అన్నమాట. మీరందరూ కూడా ఇటువంటి ఇటువంటి కనుక చేసుకున్నట్లయితే మీరు డిసెంబర్ నెలలో పూర్తి కొత్త పింఛన్లు దరఖాస్తు చేసుకోవచ్చు. తర్వాత మీరు ఒకవేళ డిసెంబర్ నెలలో అప్లై చేసుకోలేకపోతే ఆ తర్వాత ఆరు నెలల వరకు ఒక్కసారిగా పింఛన్లు ఇస్తారు. కాబట్టి ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకొని ఈ డిసెంబర్ నెలలో అప్లికేషన్ అనేది ప్రారంభమవుతుందండి. అప్పుడు మీరే ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరు డిసెంబర్ నెలలో తప్పకుండా అప్లై చేసుకోండి. మీరు అప్లై చేసుకుంటేనే మీకు అప్లికేషన్ అనేది పరిశీలించి మీకు జనవరి నెలలో కొత్త పింఛన్ అనేది మంజూరు చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గమనించి కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి రెడీగా ఉండండి. అంతేకాకుండా ఇప్పటికే పింఛన్ పింఛన్ వాళ్ళందరూ కూడా అలర్ట్గా ఉండి మీకు మీరు జాగ్రత్తగా పింఛన్లు దరఖాస్తు చేసుకొని పింఛను ప్రతి నెల కూడా పొందండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లకు పంపిణీ గురించి సంబంధించి కొత్త పింఛన్లకు సంబంధించి తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్